హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాను. మనకు కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. బటర్, క్యారెట్ తురుము, పుదీనా, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్. ఎగ్స్ని బాగా మిల్క్ చేసి పెట్టాను. Soya sauce, vinegar. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మూత పెట్టుకోవాలి. బటర్స్ని వేసేయాలి. బటర్ కరిగిన తర్వాత ఇలా బాగా కరగనివ్వాలి. ఇలా బాగా కరిగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకుందాం. ఇలాగ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలి బాగా. బటర్ లేకపోయినా పర్వాలేదు, బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకుని వేపుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా అయితే చాలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, టీ స్పూన్ కారం. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు కారాన్ని. కొద్దిగా చికెన్ మసాలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా తిప్పుకుందాం. ఇలా కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. క్యారెట్ తురిమేసి బాగా కలుపుకుందాం. ఇందులో half spoon soya sauce, vinegar spoon వేసుకున్నాక బాగా కలుపుకోవాలి, అడగట్టకుండా కలుపు. ముందుగా తీసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా కలిపేసుకుందాం. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ పోసుకోండి, ఫ్రైకి సరిపోకపోతే. ఫ్రై అవనివ్వాలి. ముందుగా కోడిగుడ్లని మిల్క్ చేసుకున్నాం కదా, అది పోసేసుకుని బాగా కలిపేసుకుందాం.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా ఎగనివ్వాలి. సాల్ట్ సరిపోయినట్లయితే ఇలాగ ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసుకుందాం సరిపడగా. ఎగ్ రైస్ వేసుకుని అలా బాగా కలుపుకోవాలి. రైస్ వేసుకున్నాక బాగా తిప్పేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం పైన. ఫైనల్గా egg fried rice ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మాత్రం మీరు ఎప్పుడు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.